హాయ్ అండి, welcome back to our channel. నిన్న మొన్న అయితే మా అమ్మ వాళ్ళ ఇక్కడ పండుగలైనాయి కదా, ఆ వీడియోస్ అయితే వచ్చినాయి రెగ్యులర్గా. ఇంకొక వీడియో ఉంది, బోనాల వీడియో, పోచమ్మల కాడ తీసింది. అదొక్క వీడియో ఉంది కానీ అదైతే పోస్ట్ చేయట్లేదు. ఫస్ట్ ఇది ఒక రోజు మన ఇంట్లో వ్లాగ్ పెట్టినాక అది చేద్దామని చెప్పి, ఎందుకంటే రోజు పండుగలు చూసి చూసి మీకు కూడా బోర్ కొడుతుండొచ్చు అని చెప్పి ఈరోజు అయితే నైట్ వ్లాగ్ తీస్తున్నా. అయితే పొద్దున ఇద్దాం అనుకున్నా, నేను వ్లాగ్ కూడా స్టార్ట్ చేసినా కానీ మా చిన్నుడు పెద్ద పని పెట్టిండు. ఏం పని అంటే రంగు డబ్బాలు చిన్న చిన్న ఉంటాయి కదా, అవి వీటితో ఆడిండు ఒక 5-6 రోజుల నుంచి. గట్లే ఆడతారు కదా అని చెప్పి నేను వ్లాగ్ స్టార్ట్ చేసిన ఆల్రెడీ. అప్పుడు ఏమైందంటే డబ్బా కింద పడి మూత ఊసిపోయి మొత్తం ఎల్లో కలర్ రంగు మొత్తం కింద పడ్డది. ఈడ మొత్తం పడేసి ఈడ రౌండ్గా వైట్ కాడ మొత్తం పడ్డది, మన కాలు మీద పడ్డది. వచ్చి మమ్మీ మమ్మీ అంటుండు. నేను వ్లాగ్ మాట్లాడుతున్నా, స్టార్ట్ చేసి ఒక 2 నిమిషం అయింది అంతే. ఇక అది ఆడనే పెట్టేసి సపరేట్గా స్టాప్ చేసేసి ఇక అలాకెత్తి వేస్ట్ అవుతుందని చెప్పి కడపలో కూడా పెట్టిన. కడపలో పెడదామని తెచ్చిన యాక్చువల్ అది. ఇక మొత్తం పెట్టేసి ఇటు కడపకు అటు కడపకు. ఈ పొద్దునే తీయలే, మళ్ళీ అందుకే ఈరోజు నైట్ తీస్తున్నా. ఇప్పుడు ఎంత అవుతుంది తెలుసా టైం? బావే ఇంత ముందు వచ్చిండు, టైం 9:30 అవుతుంది. అది సౌండ్ మ్యూట్లో పెట్టిన, మా చిన్నోనికి తినిపించిన, మంచి హాయిగా పండుకున్నాడు. సేమ్ పప్పు అందుకే మొత్తం చూపించట్లేదు. స్నానం చేయించిన, స్నానం చేయించగానే అంటే తినబెట్టి స్నానం చేయించిన తర్వాత మంచి హాయిగా పండుకుంటాడు. పడుకునే ముందు స్నానం చేస్తాను అనమాట రెగ్యులర్గా. పేమికల్ నెత్మికల్ కానీ పేమికలి. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే నైట్ చాయ్ పెట్టుకొని చాయ్ తాగినాము, పాలు కాబెడుతున్నా. ఈడ ఏంటంటే ఆలుగడ్డ ఉడకబెడుతున్నా. ఎందుకోసం అంటే పూరి ఆలు కుర్మా చేద్దామని. ఆలు కుర్మా అంటే శాకం, అది హోటల్ స్టైల్ శాకం అది. ఇక అన్నం వండిన కొంచెం చిన్న బౌల్ వండుతున్నా, నైట్ ఎక్కువ వండుతలేదు, ఎందుకంటే బావ నేను తింటలేం కాబట్టి. ఒక్క గ్లాస్ పెడతా, ఇది కొంచెం అన్నం ఉంటుంది, ఎక్కువనే పెడతా. ఎందుకంటే గట్ల పొద్దున ఒక్కోసారి శ్రద్ధ తొందర ఆకలి ఆకలి అంటది, ఏముంటే తింటది, లేదంటే లేట్ తింటే ఫ్రెష్ అయింది తింటది. ఇక ఆమె కోసం అని కొంచెం రైస్ ఎక్కువ వండుతా, పిల్లలు ఉన్నారు కాబట్టి. ఓకే, ఈడ ఆలుగడ్డ ఉడకబెడుతున్నా. ఇది పూరి చూపిస్తా బ్యాక్ కెమెరా పెట్టి. ఇది పట్టించుకొచ్చిన పిండి గోధుమలది, ప్యూర్ గోధుమలు. ఇక ప్యాకెట్లు బంద్ చేసినాం తెలుసు కదా చాలా మందికి మన వీడియోస్ చూసేటోళ్ళకైతే. ఇలా సాల్ట్ వేసిన ఏం వేయలేదు, నూనె ఏది వేయలేదు, ఓన్లీ పిండి పట్టించుకొచ్చిన పిండి ఇప్పుడు పట్టించుకొచ్చిండు. ఇక సాల్ట్ అంతే. ఇంకో డబ్బాలో ఎత్తి పెట్టిన నేను. ఇక కొంచెం ఉంటే ఇలా ఉంది, ఒక 5 కిలోలు పట్టించుకొచ్చిండు ఓన్లీ అంతే, ఇలా ఏం వేయట్లేదు. అయినా పూరి మంచిగా వంగుతుంది, చూపిస్తాను వీడియోలో.
ఇంకోటి, ఆడ మా అమ్మ వాళ్ళ ఇంటికాడ వచ్చిన వ్లాగ్స్లలో అయితే బావ ఒక్క దాంట్లో కూడా ఉండడు. ఎందుకంటే ఆ బావ అసలు పండుగలు 4 రోజులైనా ఒక్క రోజు కూడా లేని లేడు. దించి పోయేవాడు. వస్తే నైట్ వచ్చిండు ఒక 2, నేను 4 డేస్ ఉన్నా, 4 డేస్లో 2 డేస్ రాలే, 2 డేస్ వచ్చిండు. మళ్ళీ వచ్చిన ఎప్పుడు వచ్చిన 9:30, 10 అయింది ఇట్లా అడుగు వచ్చేసరికి, షాప్కు రెగ్యులర్ పోవడం వల్ల. అందుకే అన్నీ నేనే తీసుకున్నా, అన్ని సెల్ఫీ వీడియోలు ఉంటాయి మ్యాక్సిమము. ఒక్క బొడ్రాయి పోసేదంటే పొద్దున దించినప్పుడు ఉన్నాడు కాబట్టి కొంచెం తీసిండు అంతే, కానీ అన్ని ఇట్లా నేనే తీసుకున్నా ఇక వీడియోస్, సెల్ఫీ వీడియోస్. ఎందుకంటే అవన్నీ మెమోరీస్. మా ఫ్రెండ్స్ అందరు కలిస్తే మంచిగా అనిపించింది. చాలా రోజులకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా. నేను చెప్తున్నా, 5-6 ఏళ్ళ నుంచి మా ఫ్రెండ్స్ ఎవ్వరు కలవలేదు, అంటే చాటింగ్ ఫోన్లలో తప్ప అని ఫేస్ టు ఫేస్ కలవక చాలా రోజులు అవుతుంది. మంచి ఎంజాయ్ చేసిన. కానీ మా చిన్నోడు చేసినా కానీ అంత అంటే మంచిగా చేసిన. మా చిన్నోడు వల్ల కొంచెం ఏంటంటే వాడిని ఊరికి ఎత్తుకొని ఉండాల్సి వచ్చింది. వాడు ఎవ్వరి దగ్గరికి పోనే పోలేడు, ఏడుసుడే ఏడుసుడు. మళ్ళీ తినపోవడం వల్ల కూడా కొంచెం బాగా రిస్క్ అయిందాడ. ఆడ ఏమైందేమో తినలేదు, తినలేదు, అన్నం తినలేదు, పడుకోలేదు సరిగా. ఒక్క ఫస్ట్ రోజు మంచిగా తిన్నాడు, ఇక సెకండ్ రోజు తినలేదు. ఇక పిల్లలు ఎంతైనా అలవాటు పడ్డ ప్రాణానికి, అంటే మా ఇంటికాడ కాబట్టి ఈడ అలవాటు పడ్డ ప్రాణానికి ఆడెందుకు తినలేదంటే ఆడ ఆడుకునే మంచి ప్లేస్ ఉంటుంది మా అమ్మ వాళ్ళ ఇంటికాడ. ఇక ఆట మీద పడి అన్నం తినలేదు, అన్నం తినక నిద్ర అవ్వలేదు అనమాట. అన్నం తింటే నిద్ర వస్తుంది, అన్నమే తినకు, ఆట ఆట ఆట. ఇక మంచి ప్లేస్ ఆడుకుంటే ఉరుకుతూనే ఉండి. ఇక మన వెనక నేనన్నా మా పాపను ఉరికిన <laughs> తోలుకరావడానికి. ఇక ఆడుకుంటుండు అని చెప్పి నేనైతే ఫ్రీ ఇచ్చి పెట్టేసిన. అట్లా మా ఫ్రెండ్స్ అందరూ కలిసిర్రు. మా ఫ్రెండ్స్ మన వీడియోస్ అయితే రెగ్యులర్ చూస్తారట. నేను మన వీడియోస్ గురించి మాట్లాడడం అయితే మంచిగా మాట్లాడారు అందరు. రోజు చూస్తే మేము నిన్ను ఆ వీడియోస్లల్లో అనుకుంటా అందరు, మౌనిక, రమాదేవి, వసంత వాళ్ళందరూ. వాళ్ళ పిల్లలు మా శ్రద్ధని అడుగుతారు. మా శ్రద్ధ ఏమో నా దగ్గర ఉంటేనే లేదు, ఆమె ఆడుకోవడానికి పోతుంది అనమాట మా స్వీట్ అమ్మతోని. వాళ్ళందరూ ఏమో మీ పాప ఏది, మీ పాప ఏది అంటారు. శ్రద్ధనేమో ఆడుకోవడానికి పోతాయి. ఇవి వచ్చిన పిలిచి మా శ్రద్ధ అని చెప్పి వాళ్ళ పిల్లలకి పరిచయం చేయడము. శ్రద్ధనైతే బాగా అడుగుతారు, ఏడికి పోయినా మంచి అనిపిస్తుంది. మా దోస్తు వాళ్ళ కూతుర్లు కూడా మీ శ్రద్ధ ఏది ఆంటీ, మీ శ్రద్ధ ఏది అని అడిగారు అనమాట అట్లా. సో హ్యాపీ. మా ఫ్రెండ్స్ కూడా నా గురించి అట్లా మాట్లాడడము, అటు సైడ్ కూడా వాళ్ళు అడుగుతారట, అంటే మా ఫ్రెండ్ అని చెప్పుకుంటారట మా ఫ్రెండ్స్. అట్లా ఎప్పుడైతే మన సబ్స్క్రైబర్స్ చూసే వాళ్ళ అభిమానం వల్లనే మేము అంత రీచ్ అయినాము. మాకు యూట్యూబ్ నుంచి మనీ వస్తుందని ముఖ్యం కాదు, కానీ మేము అంటే కొంతమందికి పరిచయం అయినాము, ఒక చోటుకు పోతే మనం గుర్తిస్తున్నంటే అది మీ వల్లనే. కంపల్సరీ ఆ క్రెడిట్ అయితే మీదే. హ్యాపీ. నేనైతే అటు వీడియో మాట్లాడుకుంటూ ఇటు పిండి కలుపుకుంటున్నా. ఈ పిండి ఏంటంటే మంచి వంగాలంటే పిండి అనేది లూజ్ కలుపుకోవద్దు, కొంచెం టైట్ కలుపుకోవాలి. మన రొట్టె పిండి ఏమో కొంచెం స్మూత్ కలుపుకుంటుంది కదా, ఇది కొంచెం టైట్ కలుపుకోవాలి. అందుకే కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా నేను వీడియో మాట్లాడుకుంటా కలిపిన. ఇది ఇట్లా టైట్ ఉండాలి, ఎక్కువ తక్కువ వేయద్దు. మెత్తగా ఉంటే పూరి వంగది, నూనె ఎక్కువ గుంజుతుంది. మెత్తగా ఉంటే కొంచెం వంగినా సరే కానీ నూనె అనేది ఎక్కువ ఉంచుకుంటుంది. గట్టిగా ఉంటే నూనె గుంజది. చూపిస్తే నేను ఎట్లుంటుందో. ఈ పిండి కూడా ఇంత గట్టి కలుపుకోవాలి. ఇదిగో. దీన్ని మొత్తం ఒక 10 నిమిషాలు అంటే కర్రీ అయ్యేదాకా నానబెడతా. ఇంచుమించు ఒక 20 మినిట్స్ అయితే పడుతుంది. అప్పలో కొంచెం స్మూత్ అవుతుంది. ప్యాకప్.
నేను అటు చూసుకొని ఇటు పాలు మనం వంగుతున్నాయి బంద్ చేస్తాం. ఈ ఉల్లిగడ్డలు పొడుగు కోసుకున్నా, కొంచెం మందంగా కోసుకుంటే మంచిగా ఉంటాయి ఈ కర్రీలకు. టమాటాలు, పచ్చిమిరపకాయలు, అల్లిగడ్డ ఇప్పుడే దంచుకున్నా. ఆలుగడ్డ ఉడకబెట్టుకొని పొట్టు తీసుకున్నా. ఇక చూపించలే, ఆలుగడ్డ ఉడకబెట్టి మామూలుగా అందరూ తెలుసు కాబట్టి. ఇప్పుడైతే బాండి పెట్టుకున్నా. దీంట్లో ఫస్ట్ జీలకర్ర, ఆవాలు వేసుకొని, నా దగ్గర ఆవాలు లేవు, జీలకర్ర ఉంది కాబట్టి జీలకర్ర వేసుకున్నా. పచ్చిమిర్చి, కరివేపాకు వస్తుంది ఏందనేమో మరి. కరివేపాకు 10 రూపాయలు తీసినప్పుడు వచ్చింది. ఇవి కొంచెం ఫ్రై అవుతుంది, బాగా ఫ్రై కావద్దు ఉల్లిగడ్డలు. కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతుంది అని చెప్పి. ఉల్లిపాయ కూడా వేసేస్తున్నా. కొంచెం ఫ్రై అయినాయి కాబట్టి వీటిని వేసేస్తున్నా కాడలతోని. ఒక్క నిమిషం మగ్గినాక అప్పుడు పసుపు వేస్తా. పసుపు, టమాటాలు వేసేసుకుంటాం. ఇవి కొంచెం టమాటా పెద్ద ముక్కలను కోసేసిన, మీరు ఇష్టం ఉంటే చిన్నగా కూడా కోసుకోవచ్చు. కొంచెం ముక్కలు ముక్కలు ఉంటాయని చెప్పి నేనే కొంచెం పెద్ద సైజ్ అంటే పొడుగు కోసిన, కొంచెం పెద్ద సైజు కోసిన. ఈ టమాటాలు కానీ ఒక్క 2 నిమిషాలు మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ పోసేస్తాను. టమాటాలు కూడా సగం మగ్గినాయి. ఇగో ఇప్పుడు వాటర్, అసలు సాల్ట్ మర్చిపోయింది, సాల్ట్ వేయాలి అసలు ఇలా నేను వేసిన, సారీ, సగం వేసినప్పుడు మర్చిపోయింది, గుర్తు. టమాటాలు మగ్గినాయి కదా, ఇప్పుడు వాటర్ పోసుకోవాలి కొంచెం మనం థిక్నెస్ని బట్టి. కొన్ని పోసుకుందాం. శ్రద్ధ కూడా ఇష్టం కాబట్టి కొంచెం, మళ్ళీ ఇప్పుడు ఆలుగడ్డ అవన్నీ వేయాలి కాబట్టి కొన్ని వాటర్ ఎక్కువ. వాటర్ ఏంటంటే కొంచెం తగినంత సాల్ట్, అప్పుడు కొంచెం వేసిన కదా, ఇప్పుడు కొంచెము ఏంటిదంటే కారం ఎక్కువ తింటోళ్ళు అయితేనేమో కొంచెం మళ్ళీ పైనకెళ్ళి కారపొడి వేసుకోరు, లేదు స్పైసీ తక్కువ తింటోళ్ళు అయితే పచ్చిమిర్చి చేసిన కదా సరిపోతుంది. ఇంకొంచెం వేస్తా కలర్ కోసం కొంచెం, అంతే చాలు.
ఉప్పు అయితే అప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వేసిన కదా, ఇప్పుడు కొంచెం వేస్తున్నా. లాస్ట్ తక్కువ ఉంటే వేసుకుంటావా. ఇవి కలుపుకొని ఇవి కొంచెం మసలేదాకా మూత పెట్టుకోవాలి. అప్పులోపు ఏం చేద్దామంటే సైజు మూత దొరకడానికి ఈ మూత వేరే మూత పెడుతున్నా. అయ్యో అయ్యో, శనగపిండి ఒక స్పూన్, 2 టీ స్పూన్లు కొంచెం వేస్తా. చాలు. వాటర్ పోసుకొని కలుపుకుందాం. ఉండలు వేసుకో, మొత్తం ఉండలు ఏమాత్రం ఉండదు. ఇలా మరుగుతుంది ఇక, ఇది ఉడుకుతుంది కదా. శనగపిండి మంచి మొత్తం కలుపుకున్నా బాగా. ఇప్పుడు వస్తుంది ఇలా.
శనగపిండి ఎందుకు అది చారు?
పిండి చారు.
పిండి చారా? మొన్న చేసింది అదే కదా?
కాదు, ఇది కుర్మా. దోశలో చేస్తే కూడా అప్పుడప్పుడు. అసలు ఇది పూరీలో చేస్తారు ఎక్కువ శాతము హోటల్లో. నేను ఏదంటే
ఇప్పుడు ఎలా చేస్తున్నావు?
పూరీలో చేస్తున్నా ఇప్పుడు ఇంట్లో అయితే. ఇది కొంచెం ఉడికేలోపు ఈ ఆలుగడ్డలు కొంచెం కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే, ఇది ఫస్ట్ ఎందుకంటే ఆల్రెడీ ఉడికింది. ఇవి అన్ని ఫస్ట్ వేసినాకో ఇది ఉడికేలోపు మొత్తం ఇది మెత్తగా అయిపోతుంది అని చెప్పి లాస్ట్ వేద్దామని చెప్పి. ఒకవేళ ఆలుగడ్డలు ఉడకబెట్టకుండా వేస్తుంటే ఫస్ట్ పోసులు వేయాలి, ఉల్లిగడ్డ ఇట్లా వేస్తుంది అప్పుడే వేయాలి. ఒక్కోసారి నేను అట్లా కూడా వేస్తా, ఒక్కోసారి ఉడకబెట్టి వేస్తా. అట్లా అది ఉడుకుతుంది. ఇది కూడా వేసేస్తే కదా, ఇది ఉడుకుతుంది. ఇది వేసేస్తా. ఒక హాఫ్ అన్ అవర్ అయింది పిండి నానిపి. ఇక్కడ కర్రీ అవుతుంది. ఇగో నూనె పెట్టిన, ఇక్కడ కర్రీ అవుతుంది కదా, నూనె పెట్టిన. ఇక పూరీలు చేస్తా డైరెక్ట్. చూసిన పిండి చూపించిన కదా, పిండి ఇంత ముద్దలా ఉంది. చిన్న చిన్నగా ముద్దలు వేసి డైరెక్ట్ నూనెతో తాలుస్తా. పిండి గిట్ల ఏం పోయాను, ఉత్తర కొంచెం ఆయిల్ పెట్టి తాలుస్తా. అన్నీ ఒకటేసారి వేసి ఒకటికొకటి గోలిచ్చేస్తా కొంచెం కాబట్టి. చాలా అయితేనేమో జర ఒకరు చేసిన కొద్దీ ఒకరు దేవుంటే మంచిగా ఉంటుంది. ఇంకోటి పూరీలు అనేది చేసి చాలాసేపు వస్తే ఏంటంటే ఆరిపోయి పొంగయి పూరీలు. వెంట వెంటనే వేస్తే మంచిగా పొంగుతాయి. కాబట్టి కొన్ని కొన్ని చేసుకుంటే నేను మా మేనేజ్ చేయగలుగుతా. ఒక్కసారి కూర.
నేను కొంచెం అంటే ఇట్లా మరీ చిన్న చిన్న వేయలేదు, అట్లా తినడానికి మంచిగా ఉంటుందని కొంచెం పెద్ద పీసులు లెక్క కట్ చేసుకున్నా. లేదంటే చిన్న చిన్న కూడా వేసుకోవచ్చు. ఇంకోటి ఇప్పుడు ఇలా మసాలా వేసుకుంటే మంచిగా ఉంటుంది. నేను మసాలా ఇట్లా ఏది వేయట్లేదు, ఎందుకంటే మసాలా ఎందుకు వేస్తలే అంటే బాగా తినడు మసాలా వేస్తే, అందుకు ఉత్తదే వండుతున్నాను అనమాట. ఒక చిటికడంత గరం మసాలా, లేదంటే మనం ఇంట్లో దంచుకుంది చికెన్ మసాలా ఏదైనా సరే కొంచెం అంత వేసుకుని లాస్ట్ దించేటప్పుడు వేసుకుని దించుకుంటే బాగుంటుంది ఇంకా టేస్ట్. కానీ నేను ఏం వేయట్లేదు కాదంటే అయిపోయింది. కుర్మా అయితే రెడీ అయింది. కుర్మా కాదు, ఆలుగడ్డ శాకం అంటారు ఎక్కువ శాతం. ఆందపకాయతో కూడా వేస్తారు, ఆలుగడ్డతో ఆందపకాయతో చేస్తారు ఎక్కువ శాతం. హోటళ్ళలో అయితే ఆందపకాయ తక్కువ కష్టం కాబట్టి ఆందపకాయతో చేస్తారు. ఇంకొక నిమిషం సేపు ఉడికిన తర్వాత దించేస్తే ఇక. ఒకటేసారి చేసి పెట్టుకుంటా. పెద్దనే చేస్తున్నారు. గోధుమ పిండి కాబట్టి అది వచ్చింది. అవి పట్టినట్టు రాగులు పట్టినట్టు రాగి పిండి అందుకే అలా ఏర్పడుతుంది. రాగి పిండి పట్టినట్టు అంత. అసలు ముగ్గురు ఇళ్ళ కర్రీ వండుతుంది, ఇళ్ళ పూరి చేసాను నేను మర్చిపోయి. అసలు ఇళ్ళ కూర వండిన ఇళ్ళ పూరి దేవుకున్నా అసలు. కొంచెం వీళ్ళకి కొంచెం ఈ రొట్టెలు చేసిన కాబట్టి నిన్న మొన్న పిండి కూడా చేసిన, అందుకే ఆ రకంగా ఉంది. ఆడ దాని మీద కొంచెం మందంగా వేసుకోవాలి. ఇట్లా అని చేసుకుంటే ఇక. ఓ రక్షణ చేస్తా నూనె అయింది అసలు. అయింది అయింది. ఇంకోటి మన పూరి బాగా వంగలేటండి, నూనె మంచిగా కావాలి, బాగా కావాలి. ఇది మాడిపోతుందా? మాడిపోతుంది.
బాగా పర్ఫెక్ట్ చేస్తాడు పూరి. అమ్మయ్య, ఇప్పుడు వచ్చిన మా అయిపోయింది చేసిన. టైం 11 అవుతుంది. 9:30కు స్టార్ట్ చేస్తే 11 అయింది. ఇక్కడ పెట్టిన. నిద్ర వస్తుందట. వీడియో తీయమంటే కూడా వీడియో తీస్తలేడు, అందుకే నేనే తీస్తున్నా. నా చిన్నోళ్ళు మంచిగా హాయిగా పండుకున్నారు కాబట్టి అయిపోయింది. తిని టేస్ట్ చేస్తాం. రెడీ పెట్టేసిన. కర్రీ చేస్తా బాగా. ఎటు పోతున్నా మళ్ళీ? తిన్నాడు. టైం మస్తు లేట్ అయ్యి ఇడికే. ఎస్, యమ్మీ యమ్మీ పూరి. తిని చెప్పు. మసాలా ఏమైతే ఎలా? ఎట్లుంది?
మంచిగా ఉంది. ఎప్పుడు చేసినట్టు.
వేసినట్టు. ఏ మసాలా వేయకుండా నీకు మళ్ళీ అట్లా ఉందా? మసాలా వేసినట్లు ఉంటుంది, మసాలా వేయకుండా అట్లా ఉంటుందా?
మసాలా వేయకపోతేనే మంచిగా ఉంది.
మరి ఎప్పుడు లెక్కనే అంటారు కదా.
నేను పుల్లగా ఉంది కొంచెం.
ఆ? ఏంది?
పుల్లగా ఉంది.
పుల్ల ఉందా?
కొంచెం.
నేను పులుపు చీ వేయలే. కొంతమంది వేస్తారు కానీ నేను వేయలేము. నువ్వు పులుపు అంటే ఇష్టం లేదు కదా. టమాటాలు ఒక రెండు వేసిన అంతే.
టమాటాలు.
టమాటా రెండు వేసినాక అంతే. పెట్టుకుంటారా?
పూలు మాత్రం చూపిస్తా. ఒక ఆలుగడ్డ ముక్క పెట్టుకొని. బాబాయ్ తింటుండు, నేను కూడా తింటున్నాగా. ఇలా మసాలా వేయలే, మెయిన్ చెప్తున్నా, మెయిన్ ముచ్చట మసాలా కంపల్సరీ వేస్తారు. ఇట్లా ఆలుగడ్డ మంచిదా? ఆలుగడ్డ
మంచిగా ఉంది ఇక.
వేరే టేస్ట్. ఏమే? నాకేమో పూలు అంటే బాగా ఇష్టం, బావకేమో ఇష్టం ఉండదు. అంతేనా? చెప్పు, నిజాలు చెప్పాలి. ఈ పొద్దున్న ఎగ్గు కూర వేసుకున్న, ఖరాబ్ అవుతుంది. ఎగ్గు కూర కొంచెం, ఇది కొంచెం.
కూలర్ వేసిన ఇప్పుడే సౌండ్ వస్తుంది బర్రమని. లేకపోతే పరిస్థితి రేకులు కదా.
అప్పటి వీడియో చేసామని చెప్పి ఈరోజు కూలర్ ఆఫ్ చేసి ఆన్ చేసినాం. కానీ కూలర్ లేకపోతే ఉండలేను ఇలా.
కూలర్లు షార్టేజ్ అయిపోయినాయి, దొరుకుతలేవు అన్నట్టు. ఏ కొంటారు, చాలా మంది కొంటారు ఈ వేడికి. ఓకే.